శ్రీకాళహస్తిలోని ప్రైవేట్ మరియు కార్పొరేట్ పాఠశాలలు ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు పొందకముందే అడ్మిషన్లను ప్రారంభించి అధిక మొత్తంలో విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రుల రక్తాన్ని జలగల్లా పీలుస్తూ విద్యార్థుల భవిష్యత్తులతో ఆడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ మధ్యతరగతి కుటుంబీకులైన తాము నేడు కార్పొరేట్ పాఠశాలలపైన మోజుతో కార్పొరేట్ పాఠశాలల్లో విద్య నేర్పించాలనే ఆసక్తితో కార్పొరేట్ పాఠశాలల్లో చేర్పించడానికి వెళ్తున్న సమయంలో కార్పొరేట్ మరియు ప్రైవేట్ పాఠశాలల్లో వారికి ఇష్టం వచ్చిన రీతిలో ఫీజులను వసూలు చేస్తూ తమను పూర్తిగా స్వాహా చేస్తున్నారంటూ ఇకనైనా దీనిపై విద్యాశాఖ అధికారులు స్పందించి కార్పొరేట్ మరియు ప్రైవేట్ పాఠశాలలపై దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు. వారు చేస్తున్న మోసాలను గుర్తించి తద్వారా విద్యార్థుల భవిష్యత్తును రక్షించాలని వారు విజ్ఞప్తి చేశారు. విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ నేడు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో పేద విద్యార్థులకు 25% ఉచిత విద్యను అందించాలని ప్రభుత్వ జీవోలు ఉన్నా ఏ ఒక్క పాఠశాలలోనూ కనీసం 5% పేద విద్యార్థులకు ఉచిత విద్య అందించడం లేదని, అలాగే కార్పొరేట్ పాఠశాలల్లో సమాచార చట్టం ప్రకారం సూచిక బోర్డులు ఫీజుల నియంత్రణపై నిర్దిష్టమైనటువంటి సమాచారం లేకుండా ఇష్టం వచ్చిన రీతిలో ఫీజులు వసూలు చేస్తూ అటు విద్యార్థులు తల్లిదండ్రుల సొమ్ములను స్వాహా చేస్తూ ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారని తెలిపారు. ఇకనైనా విద్యాశాఖ అధికారులు స్పందించి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలపై విచారణ కొనసాగిస్తే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు చేస్తున్న మోసాలు బట్టబయలవుతాయని, కనీసం ఏ ఒక్క పాఠశాలలోనూ సమాచార చట్టం సూచిక బోర్డు అలాగే ఫీజు వసూళ్ల సూచిక బోర్డులు లేవని తెలియజేశారు. శ్రీకాళహస్తి పరిధిలోని కార్పొరేట్ పాఠశాలల్లో ఎంతమంది పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తున్నారో విద్యాశాఖ అధికారులు తెలియజేయాలని వారు అధికారులను ప్రశ్నించారు. ఇకనైనా విద్యాశాఖ అధికారులు మేలుకోకపోతే విద్యార్థి సంఘం నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు దిగుతామని వారు విద్యాశాఖ అధికారులను హెచ్చరించారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో, కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలల్లో ఎంత మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్నారు, అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి బడుగు బలహీన వర్గాల వారికి 25% ఉచిత విద్యను అందించాలనేటువంటి అంశాన్ని ఎంతవరకు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో అమలు చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు ముందస్తు అడ్మిషన్లు చేస్తూ గవర్నమెంట్ నుంచి ఎటువంటి పర్మిషన్ లేకుండానే ఈరోజు ముందస్తు అడ్మిషన్లు చేసుకుంటా ఉన్నారు ప్రతి ఒక్క కాలేజ్ కావచ్చు, పాఠశాలలు కావచ్చు. అయితే ఈ ముందస్తు అడ్మిషన్లన్నింటినీ కూడా ఒక నెలలో చేరితే ఒక ఫీజు, ఇంకొక నెలలో చేరితే ఇంకొక ఫీజు అని చెప్పేసి ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రుల్ని మాయ మాటలు చెప్పి లక్షల కొద్ది ఫీజులు వసూలు చేసేటటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ 25% ఏదైతే ఉచిత విద్య ఉందో ఇది ఎంతమంది విద్యార్థులకి సక్రమంగా ప్రతి ఒక్క పాఠశాల కళాశాల ఇస్తా ఉందో మనం అందరం కూడా ఒకసారి.
ఆంధ్రప్రదేశ్లో పేద మధ్యతరగతి ప్రజలు అల్లాడిపోతున్నారు. చదువును కొందామా, చదువుకుందామా? చదువుకుందామంటే ప్రభుత్వ పాఠశాల పంపించాలి, చదువుకుందామంటే ప్రైవేట్ రంగ పాఠశాల పంపించాలి. అయితే ఏదైతే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులు అయినటువంటి ఒక పర్మిషన్స్ ఈ యొక్క విద్యాలయాలకి ఏదైతే స్కూల్లో పర్మిషన్ తీసుకుంటారో స్వచ్ఛంద సేవ ముసుగులో పర్మిషన్ తీసుకుంటారు. అయితే ఎక్కడ దాన్ని అమలు చేస్తున్నారు? కనీసం ఒక 25% వరకు ఉచితంగా పేదలకి చదువు చెప్పాలి, అది మర్చిపోయారు. అదేవిధంగా లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నారు. అటు మధ్యతరగతి ప్రజలు, ఇటు పేదవారు నలిగిపోతున్నారు. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాను, లక్షలాది రూపాయల ఫీజులు ఎందుకు వసూలు చేస్తున్నారు? మీరు తీసుకున్న ఒక పర్మిషన్లో సేవ ముసుగులో తీసుకున్నారు, మరి ఎందుకు సేవ చేయడం లేదు? అంటే కార్పొరేట్స్ ఒక శక్తుల్లో మీరు కబంధ హస్తాలుగా మీరు కూడా వ్యాపారంగా తయారైపోయారా? ఇకనైనా మారండి. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాను, అధికారులకి మీరేం చేస్తున్నారు? ఎండిఓ గారు ఏం చేస్తున్నారు? విద్యాశాఖ వ్యవస్థ అంతా ఏం చేస్తూ ఉంది? మీరు ఇచ్చినటువంటి పర్మిషన్ ఏంది? మీరు చేస్తున్నటువంటి ఒక ప్రక్షాళన ఏంది? ఇకనైనా సరే ఈ యొక్క సూచక బోర్డులు ఏ అయితే కళాశాల ఉంటాయో కళాశాలలో ఏ స్కూల్కి ఎంత వరకు చెల్లించాలి, ఏ స్కూల్లో ఎల్కేజీకి ఇంత ఫీజు, యూకేజీకి ఇంత ఫీజు, 10th క్లాస్కి ఇంత ఫీజు అనేసి మాత్రం నిర్ధారణ పట్టి ఉండాలి. అదేవిధంగా మీరు సేవ ముసుగులో ఉండాలి కాబట్టి 20% వరకు పేదవారికి మీ యొక్క కార్పొరేట్ సెక్టార్లో విద్యని ఫ్రీగా అందించాలని కోరుతున్నాము.